వరంగల్ జిల్లా పరకాల నియోజకవర్గం సంగెం మండలం మొండ్రాయి గ్రామంలో లక్కరాజు గారి ఇంటి ఆవరణలో ఏసుప్రభు జన్మదిన వేడుకను జరిపించారు. ఈ వేడుకను అనుసరించి పాస్టర్ లక్కరాజు ముదిరాజ్ మాట్లాడుతూ, గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నన్నేదో ఒక శక్తి ఆవరించినట్లు రాత్రివేళ అందరూ పడుకున్న తర్వాత లేసి తలుపులు తీసుకుని వెళ్లిపోయేవాయన్ని, అలాగే కొంతకాలం నా జీవితంలో జరిగింది. తర్వాత నా పదవ తరగతి చదువుకుంటున్న ఒక ఫ్రెండ్ కర్ణాకర్ అనే వ్యక్తి ఒకసారి ఏసుప్రభు చర్చ్కి రమ్మని కోరాడు. సరే వెళ్దామని ఒక వారం చర్చ్కి వెళ్లాను. వెంటనే ఏసుప్రభు నన్ను దర్శించండు. నాలో ఉన్న దుష్టక్రియలు, చేతబడి శక్తులు, చీకటి శక్తులు వెళ్లిపోయి ప్రశాంతమైన నిద్ర, మనసుకు శాంతి కలిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ వేదన అనేది నాలోనికి రాలేదు. ఇప్పుడు ఏసుప్రభు పరిచర్యలో భాగంగా రోగాలతో బాధపడుతున్న వారిని విడిపించాలని, డ్రగ్స్ కు అలవాటు పడుతున్న వారిని రక్షించాలని, పేదవాళ్లకు న్యాయం చేయాలని ప్రతిరోజు దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. క్రిస్మస్ సందర్భంగా చీఫ్ గెస్ట్ గా వచ్చినటువంటి శ్రీరత్న విద్యాలయం ప్రిన్సిపల్ మచ్చిక వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, కులం మతం భేదం లేకుండా ఉండాలని, మంచి మార్గంలో నడవాలని ఏసుప్రభు సూచించాడు. ఈరోజు యావత్ ప్రపంచం ఏసుప్రభు జన్మదిన వేడుకలను జరుపుకోవడం చాలా సంతోషకరమన్నారు. క్రిస్మస్ వేడుకను కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టపాకాయలు పేల్చి ఏసుప్రభు జన్మదినాన్ని చాటి చెప్పారు.
ఓకే స్టార్ట్.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న గ్రామ పెద్దలు, సంఘస్థులు, కుల సంఘాలు, క్రైస్తవులు, స్త్రీలు, పురుషులు, ఉప సర్పంచ్ బూరా విజయ్, టీఆర్ఎస్ నాయకులు, ఎక్స్ ఎంపీటీసీ మొగలి సార్, వార్డు మెంబర్లు ప్రశాంత్, లక్క నరేష్, గొల్లపల్లి సర్పంచ్ కన్నెబోయిన స్వామి మరియు దూరం నుండి వచ్చినటువంటి విశ్వాసులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ క్రిస్మస్ వేడుక.
కానీ వీడియో రికార్డ్ అవుతుంది, రికార్డ్ అవుతుంది, రికార్డ్ అవుతుంది.
మెరిసింది ఓ దివ్య తార, తూర్పు దిక్కుల్లో గొంతెత్తి చాటింది ఆయేసు రక్షకుని జాడ, ఆయేసు రక్షకుని జాడ. గొల్లలందరూ పూజింపవచ్చిన మంచి కాపరి, దూతలందరూ స్తుతించవచ్చిన గొప్ప గొప్ప దేవుడు.
నీకు నాకు నెమ్మదిచ్చు నమ్మదగిన దేవుడు, తప్పులెంచగా ప్రేమ పంచునాథుడు. నీకు నాకు నెమ్మదిచ్చు నమ్మదగిన దేవుడు, తప్పులెంచగా ప్రేమ పంచునాథుడు. సంబరాలు సంతోషాలు యేసు ఉంటే చాలు సందడులు. సంబరాలు సంతోషాలు యేసు ఉంటే చాలు సందడులు. యేసు ఉంటే చాలు సందడులు. ఆకాశపు అందిట్లో చుక్కల పందిరేసి మెరిసింది ఓ దివ్య తార, మెరిసింది ఓ దివ్య తార. తూర్పు దిక్కుల్లో గొంతెత్తి చాటింది ఆ యేసు రక్షకుని జాడ, ఆ యేసు రక్షకుని జాడ.
ఓకే టైం మొత్తం పెట్టి తింటాను. ఓకే.
आने वाला है यीशु, आने वाला है, आने वाला है यीशु, आने वाला है।
मुझको बचाने वाला, मुझको बचाने वाला, मुझको बचाने वाला, मुझको बचाने वाला, सबको बचाने वाला आने वाला है।
आने वाला है यीशु, आने वाला है, आने वाला है यीशु, आने वाला है। वो है मेरा मुक्तिदाता, वो है मेरा शांतिदाता,
जीवन को अपने जो दिया, पापों से हमको बचाया। वो है मेरा मुक्तिदाता, वो है मेरा शांतिदाता। जीवन को अपने जो दिया, पापों से हमको बचाया। वही मेरा उद्धार है, वही मेरा आधार, वही मेरा उद्धार है, वही मेरा आधार। सबको बचाने वाला आने वाला है, आने वाला है, यीशु आने वाला है, आने वाला है, यीशु आने वाला है। राजाओं का है वो राजा, हम लोगों का है मसीहा। फिर से वो आता है देखो, ले जाएगा अपने पास। राजाओं का है वो राजा, हम लोगों का है मसीहा। फिर से वो आता है देखो, ले जाएगा अपने पास। वही मेरा यार है, वही मेरा पालनहार, वही मेरा यार है, वही मेरा पालनहार। सबको ले जाने वाला अब आने वाला है, आने वाला है, यीशु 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 आने वाला है।
మా నాన్నతో చర్చించిన నిజమైన దేవుడు ఏసయ్య అని తెలుసుకున్నా గానీ నా కుటుంబ పరిస్థితులను బట్టి నేను దేవుణ్ణి వదులుకోవాల్సి వచ్చింది. కానీ నా మ్యారేజ్ అన్యుల పరంగానే మ్యారేజ్ అయింది. నేను ఆ బైబిల్ పట్టుకొని మా అత్తగారింటికి నేను వచ్చినప్పుడు ఆ బైబిల్ కూడా నాతో తీసుకొచ్చిన. నేను అన్ని అన్న అన్య సంప్రదాయాలు చేసిన, పిల్లలకు కూడా దేవుళ్ళ కాడనే వెంట్రుకలు తీసిన. తర్వాత చాలా శోధనలు వచ్చినాయి కుటుంబంలో, చేతబడి వల్ల మేము చాలా నష్టపోయినాం. ఆ తర్వాతకి నా పెళ్ళైనాక ఎనిమిది సంవత్సరాల తర్వాత నేను దేవుణ్ణి ఎంచుకున్నాను. నాకు గర్భసంచి ప్రాబ్లం అని చెప్పిండ్రు డాక్టర్లు. ఇంకొక పావు గంటలో నువ్వు జాయిన్ కాకపోతే అమ్మ నీకు వ్యాధి అనేది వస్తుంది అని కూడా చెప్పిండ్రు. నేను అప్పుడు ఒకటి అనుకున్నా, ఏసయ్య మా మా రవీంద్ర అన్నాడు కదా, నీకు గవర్నమెంట్ హాస్పిటల్ నా దగ్గర డబ్బులు లేవు, గవర్నమెంట్ హాస్పిటల్ని ఆపరేషన్ చేస్తా అని వాళ్ళకు వీళ్ళకు ఫోన్ చేసిండు. కానీ ఎవరు ఏం సమాధానం చెప్పలేదు. నేను ఒకటే దేవుడి మీద భారం వేసుకున్నా, ఏసయ్య నువ్వు ఉన్నావు కదా, ఈ అన్యుల నుంచి నన్ను ఎందుకు ఏర్పరచుకున్నావు, మళ్ళీ నాకు ఈ శోధన ఏంది అని బాగా ఏడ్చిన. మూడు రోజులు ఫాస్టింగ్ ఉన్నా. తర్వాతకి నేను హన్మకొండకు వెళ్ళి స్కానింగ్ తీయించుకున్నప్పుడు దేవుడి కృపచేత నా గర్భసంచి అనేది బాగున్నదమ్మా, నీకు ఆపరేషన్ అని ఎవరన్నారని వాళ్ళే మళ్ళీ అన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పటి వరకు ఒక టాబ్లెట్ కూడా నేను వేసుకోవట్లేదు. దేవుడి మీద భారం వేసుకొని నేను జీవిస్తున్నాను. మళ్ళీ ఇంకోటి ఏంటి అంటే నాకు నడుము డిస్క్ ప్రాబ్లం వచ్చింది. నువ్వు కంప్లీట్ గా బెడ్ రెస్ట్ మీదనే ఉండాలి, మోషన్ కూడా వెస్ట్రన్ మోడల్ బేషన్ ఉండాలమ్మా అంతే అని అన్నారు. అప్పుడు బాగా ఏడ్చిన నేను. చాలా చీకటి క్రియలు కూడా మా గొల్లపల్లిలో నా మీద ప్రయోగం చేసిళ్ళు. అయినా కూడా నేను నిజమైన దేవుణ్ణి నమ్ముకున్నాను కాబట్టి నేను ఈ సజీవ లెక్కలో ఉన్నాను. లేకపోతే నేను ఎప్పుడో మరణించేవాడిని, దాన్ని, నా పిల్లలు అనాథలు అయ్యేవారు. కానీ డిస్క్ ప్రాబ్లం వచ్చినప్పుడు డాక్టర్లు అలా చెప్పినప్పుడు బాగా ఏడ్చిన నేను. మా మా ఆయన అంత డబ్బులు పెట్టేంత స్తోమత లేదు కాబట్టి ఒక పదిహేను రోజులు టాబ్లెట్లు వాడినా. ఇప్పుడు ఎనిమిది సంవత్సరాలు అవుతుంది, నేను నడుము నొప్పికి కూడా ఒక టాబ్లెట్ వాడతలేను. అంటే నన్ను రక్షించే దేవుడు, కాపాడే దేవుడు యేసయ్య కాబట్టి నాలాంటి సమస్యలు ఎంతో మందికి ఉంటాయి కానీ బయటికి రాలేకపోతారు. కాబట్టి నిజమైన దేవుడు యేసయ్య. నాకు నా కుటుంబంలో దేవుడు ఎన్నో మేలులు చేసిండు. అలాంటి మేలులు కూడా మా గొల్లపల్లిలో ఇంకా విలేజ్లలో ఎంతో మంది కన్నీరు కాస్తున్నారు కానీ నిజమైన దేవుణ్ణి తెలుసుకోలేకపోతున్నారు. నిజమైన దేవుణ్ణి తెలుసుకోండి. శోధన నుంచి, వేదన నుంచి, దుఃఖం నుంచి కూడా మనల్ని కాపాడేది యేసయ్య మాత్రమే. ఇంకెవరు మనల్ని కాపాడలేరు. నాకు ఆ ప్లేట్స్ మొత్తం పడిపోయినాయి. పడిపోయినప్పుడు నేను బాగా ఏడ్చిన. మా దగ్గర డబ్బులు లేవు. అప్పటికే టెన్ డేస్ నుంచి నేను అన్నం తినట్లేదు. వాటర్ తాగితే కూడా వాటర్ మొత్తం వామిటింగ్ చేసుకుంటున్నా.
అప్పుడు నేను అనుకున్నాను, ఏడ్చిన, దేవా అసలు ఏంది అసలు నాకు ఈ శోధనలు ఏంది దేవా, నేను చేసే పాపాన్ని బట్టేనా అసలు నాకు ఈ శోధనలు అని నేను చాలా ఏడ్చిన. దేవా నీ చిత్తమైతే నన్నుంచు, లేకపోతే నీ దగ్గర తీసుకోపోకని ఈ శోధనలు నేను భరించలేనేసయ్యా. నేను డబ్బులు పెట్టుకొని వెచ్చించేంత డబ్బు నా దగ్గర లేదు, కాబట్టి నీవు నీ చిత్తం అయితే నీ దగ్గర తీసుకెళ్ళు, లేకపోతే నన్ను బ్రతికించాలని నేను ఏడ్చినప్పుడు దర్శనంలో ఒక ఆయన మా ఇంటికి ట్రక్కులో వచ్చిండు. దర్శనంలో, నిజంగా కాదు, వచ్చి ఏంటన్నయ్య మా ఇంటికి వచ్చినావు అంటే, అమ్మ ఇక్కడ పోలీసులు పట్టుకుంటున్నారు, క్యాంప్ వేసిర్రు, అందుకే నేను మీ ఇంటి దగ్గర ట్రక్ పెట్టినా అన్నాడు. సరే అన్నయ్య అని నేను ఊరుకున్నా. ఊరుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వచ్చి, అమ్మ కొంచెం ఆకలి అవుతుంది, టీ ఉంటే ఇవ్వవారా అంటే ఇస్తున్నా. ఇంట్లోకి వచ్చిండు. ఏంటన్నయ్య ఇంట్లో ఎవరు లేరు, మగవాళ్ళు కూడా ఎవరు లేరు, ఏంటి నువ్వు ఇంట్లో ఏదో టీ అంటే ఇచ్చినా కానీ ఇంట్లోకి రావడం ఏంటన్నయ్య అని అంటే, వాడు ఎమ్మటే చేంజ్ అయ్యిండు, మెడల దండలు, ఆ వేరే డ్రెస్ వేసుకొని ఇంకో రూమ్ లో పోయి మొత్తం ఏమో చదువుతాడు. ఏంటి దేవా అసలు ఇప్పుడు ఇంట్లో ఎవరు లేరు ఏంది అన్నప్పుడు, నేను వంటగదిలో ఉన్నప్పుడు నాకు ఇటు side left side right side ఇద్దరు మగవాళ్ళు వచ్చిళ్ళు. వాళ్ళు ఎప్పుడు వచ్చిల్లో అతను ఆ ఇంట్లో నుంచి నా దగ్గరకు వచ్చి మొత్తం గిచ్చ గిచ్చ తన్నుకొని ఆడ పడిపోయాడు. పడిపోయి లేచి, ఏందమ్మా నువ్వు దేవుని నమ్ముకున్నావు బిడ్డ అంటే, అవును అని నన్ను. అప్పుడు అన్నాడు కదా, నువ్వు దేవుని నమ్ముకున్న బిడ్డ కాబట్టి ఇంకెప్పుడు నీ జీవితంలో రానని వెళ్ళిపోయాడు. అలా ఈ డెంగ్యూ జ్వరము నాకు అలా స్వస్థపరిచిండు. ఆ నా నడుము నొప్పి నుంచి విడుదల వచ్చింది, గర్భసంచి ప్రాబ్లం నుంచి విడుదల వచ్చింది. ఇప్పుడు నేను ఏ టాబ్లెట్లు వాడతలేను. ఈ చిన్ని సాక్ష్యం దేవుడు దీవించును గాక.
है యేసు ఆనే వాలా హే. గిన్నెలో నీళ్లున్నాయి, ఈ నీళ్లను బయట పారబోసేస్తా అని వాళ్ళకి చెప్తానా. కానీ వాళ్ళు ఆ గిన్నెలో చూస్తే వాళ్ళకు నీళ్లు లేవు. ఒక శక్తి నన్ను ఆవరించి అందరూ పండుకున్నాక బయటికి తీసుకొని పోతా ఉన్నది. ఆ సమయంలో ఒక భూత వైద్యం దగ్గర తీసుకుపోయిన నన్ను, అరే వీరికి తాయిద కట్టియాలి, వీడు అర్ధరాత్రి లేచి లేచిపోతాడు వీడు, వీరికి ఒక తాయిద కట్టించి మంచిగా బాగు చేపియాలని చెప్పి నా నా మా పెద్దోళ్ళు నిధిలోని నిలచి పొందెదము శాశ్వత కృపను వర్ధిల్లెదము మన దేవుని మందిరమందు. నాటబడిన వారమై వర్ధిల్లెదము మన దేవుని మందిరమందు. నాటబడిన వారమై పరిశుద్ధాత్ముని అభిషేకములో ఎంతో ఆదరణ కలదు. పరిశుద్ధాత్ముని అభిషేకములో ఎంతో ఆదరణ కలదు. ఆయన మహిమైశ్వర్యము మన దుఃఖము సంతోషముగా మార్చును. ఆయన మహిమైశ్వర్యము మన దుఃఖము సంతోషముగా మార్చును. వర్ధిల్లెదము మన దేవుని మందిరమందు, నాటబడిన వారమై వర్ధిల్లెదము మన దేవుని మందిరమందు, నాటబడిన వారమై. యెహోవా మందిరావరణములో ఎన్నెన్నో మేలు గలవు. యెహోవా మందిరావరణములో ఎన్నెన్నో మేలు గలవు. ఆయన సన్నిధిలో నిలచి అనుభవింతుము ప్రతి మేలును. ఆయన సన్నిధిలో నిలచి అనుభవింతుము ప్రతి మేలును. వర్ధిల్లెదము మన దేవుని మందిరమందు, నాటబడిన వారమై వర్ధిల్లెదము మన దేవుని మందిరమందు. పండుగ ఎవరి పండుగ? సరే, మన ఇంట్లో ఏదైనా పెళ్ళి అయిందనుకో, పుట్టినరోజు అయిందనుకో, ఒక ఫ్రెండ్ దగ్గర పోయి పైసలు లేకపోతే ఒక ఫ్రెండ్ దగ్గర పోయి, అరే మా మా కొడుకు బర్త్డే ఉన్నది, ఆ బర్త్డేకు ఒక ఐదు వేలు బాధలేరా బాబు, నీకు మళ్ళా ఒక వారం రోజుల తర్వాత ఇస్తా అని ఏదో ఒకటి చెప్పుకుంటాం. లేకపోతే ఏదో ఒక బాధలు పడతాం, ఏదో ఒక ఇబ్బందులు పడతాం. నేను అనుకున్నా, నేను అన్నా ఒక యాభై వేలు ఉంటేనే పండుగ చేయాలా, ఒక లక్ష ఉంటేనే పండుగ చేస్తారా? మా పైసలు లేదు ఎట్లా చేస్తావు పండుగలు? ఎట్లా చేస్తావు చెప్పు. ఎవరి పండుగ చేస్తాను? మన ఇంట్లో పెళ్లి పెళ్లి పండుగ చేస్తాను, లేదా పుట్టినరోజు పండుగ చేస్తాను? ఎవరి పండుగ చేస్తాను నువ్వు అంటే దేవుని పండుగ. మరి దేవుని పండుగకు దేవుడు ఏడా? నిజమైన దేవుడైతే దేవుడు అద్భుతం జరిగిస్తాడు చూడు. నన్ను పరిశీలన చేయకని చెప్పినా నేను నేను మోకాలు వచ్చి ప్రార్థన చేస్తా. ఇన్ని సంవత్సరాల నుంచి బాధలు ఇబ్బందులు ఏ దేవుడు తీర్చిండు? ఈ పండుగ కూడా అద్భుతమైన క్రియల ద్వారా దేవుడు పండుగ చేస్తాడు. నీకు చేత కాకపోతే పక్కకు జరుగు, పక్కకు మౌనంగా ఉండు అంతే.
మనం నమ్ముకున్న దేవుడు నిజమైన దేవుడు కాబట్టి ఆ పండుగ కూడా దేవుడు చేస్తాడని చెప్పిన. రియల్గా వాస్తవానికి పైసలు లేవు నా దగ్గర. నేను మేస్త్రి పని చేస్తా ఉన్నా. ఆసాములు కూడా ఆ పత్తి అమ్మక అమ్మకచ్చేది ఉన్నది, కొంచెం టైం పడుతుంది అన్న, పైసలు ఇప్పుడు లేవు, ఒక నాలుగైదు రోజుల తర్వాత ఇస్తాం. ఆ ప నువ్వు ఎట్లనన్నా చేసుకో, పండుగ బాధపడతాను కదా, ఎట్లనన్నా చేసుకో నువ్వు, ఇప్పుడైతే పైసలు లేవు. ఇప్పుడు మనం ఏమంటాం ఇక? అలాంటి వాళ్ళని.